తీసుకో అట్లా. పోతుండు, చిన్నగా పోతుండు, చిన్నగా పోతుండు.
జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? ఈ దేశంలో జరుగుతున్నటువంటి గత 10 సంవత్సరాలుగా
అన్ని కాలరాస్తున్న ఈ పార్టీలకు భవిష్యత్తులో
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
తెలియజేస్తున్నాం. ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పూలమాలలు వేసే సంస్కృతిని పోయి మేము బహిరంగ సభల ద్వారా సమాజానికి మా సమస్యలు తెలియపరచాలనుకున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అంబేద్కర్ జయంతిని ఈ రోజు ఎంతో నిర్వీర్యం చేసింది. అందుకే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. భవిష్యత్తులో ప్రజలు తిరుగుబాటు చేస్తారు, ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you Kailash అన్న, thank you, thank you very much. నిజంగా కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి దళితులమంతా ఏకం కావాలి.
రోడ్డు పైన కానీ ఇక్కడ కొంతమంది అధికారులు తప్పట్టుకున్నారు.
ఉద్దేశంతో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి నిజమైన దళితులు ఎవరైనా ఉంటే పార్టీలతో మనకు సంబంధం లేదు. దళిత వ్యతిరేక అయిన చంద్రబాబు నాయుడు నారా తీయాలని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
జోహార్ జోహార్. అలాగే మరి ధన్యవాదాలు ఎమ్మెల్సీ సుధాకర్ బాబన్న గారికి, మరి అన్న చక్కటి సందేశాన్ని ఇచ్చినందుకు. అలాగే SV MOHAN REDDY అన్న గారు కూడా వచ్చి మరి తన అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. మోహన్ రెడ్డి అన్న గారికి అవకాశం ఇవ్వండి. అన్న గారు మరి జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్. అంబేద్కర్.
అది స్పెషల్ పూజ అంటారు 7 గంటల నుంచి 10 గంటల వరకు.
ఆయన మాట్లాడుతున్నాడు చూడు. ఉందో కొద్దిగా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్!